ఒక ఇంట్రడక్షన్ ఇవ్వాలి నేను, ఎందుకంటే ఆమ్, ఆ, సంజయ్ ఆ, అన్నారు కదా మేము ఇంటికి వెళ్ళి ఆ, పిలిచామని. బిఫోర్ that, దానికి ముందే నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసి సురేఖకి ఫోన్ చేసి ఇలా అనుకుంటున్నాము, బుక్ ఉంది, అది ఆ, Chiranjeevi అన్నయ్య గారే దాన్ని రిలీజ్ చేయాలి అని అంటే, అసలు ఆ, ఇంకో థాట్ లేదు, ఆయన అడగలేదు, ఏమీ లేదు. అయ్యో అవునమ్మా తప్పకుండా చేస్తారు, అంతా ఆయనే చూసుకుంటారని గబగబా చెప్పేసింది. అంటే అది కాదు, ఆయన్ని అడిగేసి అంటే "ఆ, ఆ, నేను చూసుకుంటానులే అన్నీ అని చెప్పి పెట్టేశారనమాట. This is how it went. నేను ఇంటికెళ్ళి ఫార్మల్గా పిలవటం అదంతా తర్వాత. అప్పుడు నేను కాదు, నేను ఎటు నేను చూడలేదు, అంటే అవార్డు వచ్చిన తర్వాత, పద్మవిభూషణ్ వచ్చిన తర్వాత నేను చూడనే లేదు, నేను చూడాలి, నేరుగా వెళ్ళి ఇన్వైట్ చేయాలని చెప్పి మా ఆయన నేను ఇంటికి వెళ్ళి ఆ, వాళ్ళని కలిసి చా- ఇల్లంతా తిప్పి చూపించారనమాట. అంటే నాకు రెనోవేట్ చేసిన తర్వాత నేను చూడలేదు ఇల్లు. సో ఎంత చక్కగా నా చేయి పట్టుకుని ఒక తోడు పుట్టిన సిస్టర్ని ఎలా ట్రీట్ చేస్తారో అలా నేను ఆ, Chiranjeevi గారిని అన్నయ్య అని పిలుస్తాను. ఎందుకంటే ఆ, ఈరోజు ఈ ఫంక్షన్ అంతా చిన్న నేనేమన్నానంటే ఇంట్లో సింపుల్గా ఈ బుక్ని రిలీజ్ చేసేసి మీడియా వస్తే చాలు, ఇంకేం వద్దు నాకు, మీ చేతులతో బుక్ ఇవ్వాలి అంతే, ఇంకేం వద్దు నాకు అని చెప్పా. ఇమీడియట్గా ఆయన ఇలా ఆలోచించి ఎవరైనా పిలవాలి, ఎంత పెద్ద ఫంక్షన్ చేయాలని ఆలోచిస్తున్నాను. నేను అలా కాదు చిన్నదిగా చేద్దాం అంటే అలాగేలే చేద్దాంలే అని చెప్పేసి ఈరోజు it's come to this. అమ్మకు ఒక పెద్ద కొడుకుంటే ఏం చేస్తారో అది చేస్తున్నారు ఇవాళ. నేను ఎప్పుడు అంటుంటాను తమ్ముడిని, రే నువ్వు ముందు పుట్టి ఉండకూడదా అని చెప్పి, because మేమిద్దరం కొంచెం ఇన్నోసెంట్గా ఉండిపోయాం. We didn't know how to handle things. అన్నీ చాలా యంగ్ ఏజ్లో జరిగిపోయినాయి. బట్ ఈరోజు ఒక పెద్ద కొడుకుగా ఉండి అమ్మకి ఇలా చేస్తున్నారంటే I don't know what to say. So thank you so much, thank you so much. I have no words.